ఫైనల్గా Google Pin వచ్చింది. చాలా ఆనంద బాష్పాలు అనమాట. చాలా నేను మాటలు పడడం ఎవరితో మాటలు పడలేదు, కానీ కొన్ని కొన్నిసార్లు బాధేసేది, ఎక్కువ చదువుకోలేదు కదా, నేను ఏదైనా చెయ్యాలా ఏదైనా సాధించాలనే మనసులో ఉండేది ఎప్పుడు. దీనికోసం ప్రయత్నించిన ఇన్ని రోజులు యూట్యూబ్లో నేను సాధించిన, అంటే యూట్యూబర్ని అయినా ఇప్పుడు ఇప్పుడు నేను యూట్యూబర్ని అయినా నా పేరు మీద, నా సొంత పేరు మీద, మా నాన్న పేరు కూడా వచ్చింది. నేను ఇప్పుడు చూసిన మొత్తం చదివిన మా నాన్న పేరు కూడా వచ్చింది, ఆల్వకొండ దావీదు. ఆల్వకొండ దావీదు కూతుర్ని వచ్చింది ఫైనల్గా. EstherThomas నా రియల్ పేరుతో వచ్చింది అనమాట. పేరు ఆల్వకొండ మా ఇంటి పేరు అనమాట. ఆల్వకొండ దావీదు బిడ్డ సాధించింది. మా హస్బెండ్ సపోర్ట్ వల్లనే ఇది వచ్చింది, సరేనా. చాలా ఎమోషనల్ అయిపోతున్నా, తర్వాత నేను మళ్ళీ తీస్తా వీడియో. మా నాన్న పేరు చూడగానే చూడగానే నాకు ఏదో తెలియని ఆనందం అనమాట. మా నాన్న పేరు వచ్చింది ఈడ, కానా ఆలోకొండ దావీదు నా పేరు అనమాట. అది నా మా ఇంటి పేరు వచ్చింది. నేను మాత్రం నా ఛానల్ పేరు EstherThomas అని పెట్టుకున్నాను. ఆ పేరు ఆ పేరు రాలేదు ఇక్కడ, నా ఓన్ పేరు మీద వచ్చింది. I'm so happy. చూసేయండి వీడియో, మా హస్బెండ్ వస్తాడు మాట్లాడతా. ఇదల్లా ఇంత చాలా ఎమోషనల్. నేను పైకి నవ్వుతాను కానీ ఎందుకో
నా పోస్ట్ ఆఫీస్ దగ్గరికి పంపించింది. నాకు ఈరోజు మెయిల్ వచ్చింది. బావా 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 మెయిల్ వచ్చింది. EstherThomas mail. జుమ్ చిక్ జుమ్ చిక్ జుమ్ చిక్ జుమ్ చిక్. EstherThomas mail. డుమ్ చిక్ డుమ్ చిక్ డుమ్ చిక్ డుమ్ చిక్ డుమ్ చిక్. పొద్దున్నే మెయిల్ వచ్చి రాగానే తీసేస్తున్న వీడియో. డుమ్ చిక్ డుమ్ చిక్ డుమ్ చిక్ డుమ్ చిక్ డుమ్ చిక్. మెయిల్ వచ్చింది EstherThomas అనమాట. ఇన్ని రోజుల కష్టం ఫలితము ఫలితం EstherThomas బా చాలా హ్యాపీ. అసలు నేను ఇంకా రాలేదు రాలేదు అనుకునే వాళ్ళు ఇంటికాడికి రాలేలే, ఆనే పెట్టుకున్నారులే.
నేను ఇంట్లో ఐడియా లేదు అని అనుకుంటుంటే నేనే పోయినా. పోయినా ఆమె ఆడే కూర్చొన్నది మేడం, పోస్ట్ ఉమెన్ ఆడే కూర్చున్నారు. వెళ్ళి అడిగా, నేనే అండి అని. ఓకే మేడం, ఇట్లా పేరు మీద ఏమన్నా వచ్చిందా అని అడిగా. అడిగితే అవునవును వచ్చింది, ఐడియా లేదు నాకు హౌస్, అందుకే నేను ఆలోచనలో ఉన్నాను అని. అందుకే మేడం మీ ఆలోచన చెదరగొట్టడానికి నేను వచ్చాను అని నేను అన్నా. చెదరగొట్టి ఆ పోస్టు పోస్ట్లో వచ్చిన కవర్ను నేనే తీసుకుని వెళ్తానులేండి, నాకు ఇవ్వండి అని అన్నా. ఓకే చేసినా అది ఓపెన్ అయింది.
ఓపెన్ చేసినారే, నువ్వు వచ్చినావా?
అది
ఓపెన్ అయిందా?
చేసి తింటారు నాకు తెలిసి ఏంటా అని దాని గురించి తెలిసిన వాళ్ళు.
ఓకే, ఇది పూర్తిగా తీసి మీకు చూపిస్తా ఒక ఐదు నిమిషాలు. పొద్దు పొద్దున్నే చూడగట్టున్నాను, సో నాకు సంతోషం పట్టుకోలేక వెంటనే చూపిస్తానా. దీని గురించి మాట్లాడతా ఒక ఐదు నిమిషాలు, సరేనా? డుమ్ చిక్కు డుమ్ చిక్కు డుమ్ చిక్కు డుమ్ చిక్కు, మెయిల్ వచ్చింది మెయిల్ వచ్చింది మెయిల్ వచ్చింది. చాలా రోజుల కరెక్ట్ రెండు నెలలు కష్టపడినాను. వచ్చిందేసి ఇంటి దగ్గరికి రాలేదు కానీ పోస్ట్ ఆఫీస్ దగ్గరికి వచ్చి పోయి తీసుకొని వచ్చినాడు. అది నేను నాకు డౌట్తో మెయిల్ వచ్చి వారమైంది కదా ఇంకా రాలేదని నేను వీడియో. సరే ఒక పది నిమిషాలు ఉండండి, నేను మొత్తం చూసి నేను మీకు కూడా చూపిస్తాను, సరేనా? ఆఫ్ చేయబా. యాహూ, Google Pin వచ్చింది ఎస్ఏ థామస్కి. ఎంజాయ్ పండుగ. చాలా రోజుల తర్వాత సంవత్సరంన్నర అయింది నేను యూట్యూబ్ చేయబట్టి. ఈ మధ్య నిన్న వచ్చింది కదా, నిన్న వచ్చిందంట. మా మా ఇల్లు తెలియక వాళ్ళు ఇంకా ఇంటికాడికి రాలే. I'm so happy. This is small gift. Open చేయబా, నువ్వే ఓపెన్ చేయి. మా ఆయన మా ఆయన చేత ఓపెన్ చేసిస్తాను. ఈ విజయానికి కారణం తనే కదా. ఓపెన్ చేస్తున్నాడు, చూద్దాం. మన Google Pin నెంబరు చూపించాము, జస్ట్ పైన ఒక్కటి చూపిస్తాము. పక్కనే చేవు. అసలు నేను చాలా సంవత్సరం అయింది కదా నేను ఛానల్ పెట్టి. నాకు ఒక రెండు నెలలు చూడు, ఒక రెండు నెలలు బాగా కష్టపడినా. యూట్యూబ్లో లైవ్లు చేసి వీడియోలు పెట్టి కష్టపడినాను. వాచ్ టైం అయ్యింది, కంప్లీట్ అయింది. ఇప్పుడు డాలర్స్ పడుతున్నాయి మనకు, అందుకే కదా Google Pin కూడా వచ్చింది. చాలా చాలా ఇబ్బందులు అయినాయి, కానీ మెయిన్గా ఇది చూస్తానే నాకు అంత కష్టం వల్ల అంత మొత్తం నొప్పెల్లా పోయింది ఇది చూడగానే. This is my Google pin. మొత్తం కాదు, లోపల చూపెట్టకూడదులే మీకు. Google Pin ఎస్తే థామస్ నా రియల్ నేమ్ మీద వచ్చింది ఇది. నా నిజం <clears throat> నా ఆధార్ కార్డులో పాన్ కార్డులో ఏ పేరు ఉంటుందో ఆ పేరు మీద వచ్చిందనమాట. నేను ఛానల్కి అయితే మా ఇద్దరి పేర్లు కలిపి పెట్టుకున్నాను. ఎస్తే థామస్ నా పేరు, నా పేరు మీద వచ్చిందనమాట ఇది. ఓకే, చాలా చాలా thank you.
చాలా thank you.
ఈ ముద్దులన్నీ సబ్స్క్రైబర్కి చెందాలి.
సబ్స్క్రైబర్స్ కాదు
అంటే ఇది రొమాంటిక్ మాకేలే, కానీ ఈ రొమాంటిక్లో భాగస్వాములు మీరు కూడా.
అంటే నేను
ఎందుకంటే మీరు లైక్ ఇస్తున్నారు, వీలైతే షేర్ చేస్తున్నారు, ముఖ్యంగా సబ్స్క్రైబ్ కూడా చేసినారు కాబట్టి ఇంకా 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 ముందుకు మమ్మల్ని తేవడానికిను, ఇంకొకటి మేము మీ ద్వారా మేము ముందడుగు వేయడానికిను ఇది ఉపయోగపడుతుంది ఈ పిన్ను.
ఇది Google Pin నేను ఇది ఎంత కష్టపడడానికి మీరు మీరు నాకు సబ్స్క్రైబ్ చేసి లైక్లు చేసి నాకు ముందుకు తీసుకొచ్చినారు. నేను ముందు అడుగు వేయడానికి ఈయన ఈయన కదా కారణం, అందుకే ఈ ముద్దు వీడియో కోసం కాదు, నిజంగానే పెడుతున్నా, నిజంగానే పెడుతున్నా.
సరే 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 సరే, నేను కూడా పెట్టాలి కదా.
ఎందుకంటే నాకు చాలా సపోర్ట్గా ఉన్నాడు.
ఓకే.
ఏంది మీ ముద్దుల పంచాయతీ అనుకుంటున్నారా? చాలా అంటే చాలా ఇచ్చినాలే కొంచెం పుషప్ పుషప్, ఎందుకంటే సపోర్టు ఎంతమంది చేసినా కానీ మనకి ఇంట్లో మెయిన్గా సపోర్ట్ ఉండాలి, అది ఉంటేనే కదా ఏదైనా రావడానికి కారణం. అది ఇంట్లో సపోర్ట్ ఉండాలి ఖచ్చితంగా. ఇంట్లో సపోర్ట్ ఉంటేనే నాకు నాకే కాదు ప్రతి ఆడవాళ్ళకి ఇది ఇది దక్కుతుంది, ఇది ఖచ్చితంగా దక్కుతుంది. ఇది కాదు దీని అమ్మలాంటిది కూడా దక్కుతుంది నిజంగా. డైమండ్ కూడా వచ్చేది యూట్యూబ్లో, డైమండ్ ఉంటుంది కదా, diamond, gold, silver, diamond last diamond ఇంకొకటి ఇంకొకటి ఉంది ఆ టవరు టవర్ మాదిరి, అది కూడా వచ్చేది.
Diamond diamond last kick.
ఇంట్లో వాళ్ళ సపోర్ట్ ఉండాలి మెయిన్గా. నేను యూట్యూబ్కి వచ్చినా నుంచి మీ అక్కయ్య యూట్యూబ్ చేసిందంటేనే మా ఊర్లో మామూలుగా పల్లెటూరు ఎట్ట మాట్లాడతారంటే, కాదు మా నాన్న పేరు దావిదులే, కాదు దావీదు మీ అక్కయ్య ఏందో యూట్యూబ్లో వీడియోలు తెచ్చిందంటేనే, డాన్సులు తెచ్చిందంటేనే, అట్ట చేసిందంటేనే, ఇట్ట చేసిందంటేనే అని అడుగుతుంటారు. కానీ అది ఊర్లో పంచాయతీ. నేను ఈడ చుట్టుపక్కల మాకు ఎవరికి తెలుసు, తెలిసినా తెలియనట్టున్నారేమో కానీ నేను సంబంధించిన మా ఫ్రెండ్స్ అయితే, నా ఫ్రెండ్స్ కూడా చాలా సపోర్ట్ చేసినారు నాకు. కొంచెం మందికే తెలుసు నేను యూట్యూబ్ చేసినట్టుగా, ఎవరికి తెలియదు. ఆ కొంచెం మందిలో కూడా నాకు సపోర్ట్ చేసినారు. మెయిన్గా నా లాంగ్వేజ్ ఎందుకు ఇట్లా మాట్లాడుతున్నా, నేను నేను టౌన్లో ఉండి నేను టౌన్లో పెళ్లి చేసుకొని ఇద్దరు ఒకరు నిన్ను అడిగినారు మీరు ఎందుకు అట్ట మాట్లాడుతున్నారని. నేను యూట్యూబ్ పెట్టిన స్టార్టింగ్లో ఒకళ్ళు అన్నారు నన్ను, ఏది నీ లాంగ్వేజ్ బాగాలేదని, నీ లాంగ్వేజ్ కాదు నీ మాటలు బాగాలేవన్నారు. నేనేమనుకున్నా, నైస్గా మాట్లాడకూడదు, నైస్గా మాట్లాడకూడదు, మనం రియల్ లైఫ్లో ఎట్ట మాట్లాడతాం, మన రియల్ లైఫ్లో మనం ఎట్ట మాట్లాడతాం, మన ఇంట్లో మన ఊర్లో మన ఇంట్లో మన ఊర్లో మనం ఓన్గా ఎట్ట మాట్లాడతాం, అదే తీసుకొచ్చి యూట్యూబ్లో మాట్లాడాలా. అప్పుడు అప్పుడు వాళ్ళకి నచ్చుతుందా నచ్చుదా అది వాళ్ళ ఇష్టం. నేను నాలా ఉండాలని నేను యూట్యూబ్లో నేను నాలా ఉన్నాను, నాలా మాట్లాడుతున్నా. ఇప్పుడు కూడా నేను ఓన్గా నేను మా ఇంట్లో ఎట్ట మాట్లాడుతానో యూట్యూబ్లో కూడా అట్టనే మాట్లాడుతున్నా. కొంతమందికి చాలా నచ్చింది నా లాంగ్వేజ్, కొంతమందికి కాదు. నా సబ్స్క్రైబర్స్ చాలా మాత్రము అక్క మీ మాటలు బాగున్నాయి, మేడం మీ మాటలు బాగున్నాయి, డార్లింగ్ మీ మాటలు బాగున్నాయి, ఇదే ఇదే ఇదే. కానీ ఇది రావడానికి కష్టము, నేను కష్టం అన్నా కష్టం పన్నా, ఆ కష్టం అంటే ఆ మనిషి నాకు సపోర్ట్ చేయడం వల్లనే నేను ముందుకు పోయినా. లేదంటే ఇంట్లో సపోర్ట్ లేకుంటే నేను ఏం చేయలేను. నేననే కాదు ప్రతి ఆడ మనిషి హస్బెండ్ సపోర్ట్ లేకుండా ఇంటి గడప కూడా దాటలేదు. మెయిన్గా సపోర్ట్ చేసినావు బావా, thank you thank you.
Okay, సరే,
నిజంగా thank you. అంటే నేను వీడియో కోసం కాదు, ఎవరేమన్నా పట్టించుకోలేలే. లైవ్లో మచ్చుగా బ్యాడ్ కామెంట్లు వస్తుంటాయి నాకు చాలా వచ్చినాయి ఇంతవరకు. నేను లైవ్ రాత్రిపూట ఎప్పుడు పెట్టలే, మచ్చుగా బ్యాడ్ కామెంట్లు వచ్చినాయి. ఏమే నువ్వు బ్యాడ్ కామెంట్లు వచ్చినాయి, నువ్వు లైవ్లో ఆఫ్ చేయి, యూట్యూబ్ ఆఫ్ చేయి అని ఏ రోజు అనలే. సరేలే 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 అనే మాటనే వస్తుంది. కానీ నువ్వు తిక్క తిక్క కామెంట్ చేస్తున్నారు, నువ్వు ఆఫ్ చెయ్యి, నాకు నచ్చలే, అందరూ ఎటెటనో పెడుతుంటే నాకు నచ్చలే అని ఏ పొద్దున లేదు. ఆ మనిషి అనడం లేదు కాబట్టి నేను కూడా జాగ్రత్తగా మాట్లాడినా ఎవరినే కానీ ఏ పొద్దే కానీ నేను చెడ్డగా ఎవరిని నేను తిట్టలే ఇంతవరకు. నేను యూట్యూబ్లో నేను యూట్యూబ్ పెట్టి సంవత్సరం అయిపోయింది. రెండు నెలల్లో నేను కష్టపడినందుకు లైవ్ పెట్టి వీడియో చేసినందుకు నాకు Google Pin వచ్చింది. నేను ఏ పొద్దే కానీ నేను ఎవరిని తిట్టలేదు నా నోటితో, నేను నేను ఎప్పుడు తిట్టలేదు. కానీ నాకు బ్యాడ్ కామెంట్ మంచిగా వచ్చి మంచిగా వచ్చినాయి.
తిడితే ఆ పెట్టిన కామెంట్ వారికి తిట్టిన మనకి తేడా ఏమి ఉండదు. ఆడు బ్యాడాడో ఏదో వా వాళ్ళకి చూసినట్టు వాళ్ళు పెడతారు. కానీ మనం కూడా అదే అన్నాం అనుకో, వాళ్ళకి మనకి తేడా ఏముంటుంది చెప్పండి. సరే వదిలేద్దాం. ఏదో అంటారు చూడు, ఏనుగు రోడ్డు మీద వెళ్తుండగా కుక్కలు ఎన్నో మురుగుతుంటాయి, అలానే ఏనుగుకి దాని స్థాయి తగ్గిపోతుందా? లేదు కదా. అలాగనే మనము మనం చేసే పనులు చేసుకుంటూ పోతుంటే ఆటోమేటిక్గా మనం ఏదో ఒక స్థాయికి చేరుతాం. కరెక్ట్గా మనం అనుకున్న గోల్ సాధిస్తాం. వాళ్ళు అంటున్నారు వీళ్ళు అంటారని అని లోడిపోతే ఇదిగో ఇలా వస్తుంది కదా Google Pin, ఈ యూట్యూబ్ నుంచి వచ్చే Google Pin కూడా మనకి ఏది రాదు.
నేను సాధించా ఫైనల్ <laughs> యూట్యూబర్ని నేను.
ఇది ఇప్పుడు ఈ దీని గురించే కాదు, మన ఫ్యామిలీలో కూడా కొన్ని విషయాలు ఉంటాయి. అవన్నీ పట్టుకొని మనము బాధపడే కన్నా వదిలేసి వెళ్తూ ఉంటే మనం హ్యాపీ ఉంటాం. ఏదో ఒక రోజు వాళ్ళు మనల్ని అర్థం చేసుకొని వాళ్ళు హ్యాపీగా ఉంటారు, వాళ్ళతో మనం కూడా హ్యాపీగా ఉండొచ్చు. ఇది నా సజెషన్. ఏమంటారు మీరు? అవునంటారా కాదంటారా? చాలా వరకు అవునని అంటారు అనుకోండి. కొందరు దాన్ని జీర్ణించుకోలేని వాళ్ళు మాత్రమే అవాయిడ్ చేస్తూ ఉంటారు. సరే వదిలేండి,
ఏమోలే, కానీ నేను లాస్ట్లో ఒకటే చెప్పేది, ఇంట్లో సపోర్ట్ ఉండాలి ఆడవాళ్ళకి. మగవాళ్ళు ఏంటి ఊర్లలో తిరుగుతుంటారు, దావలు దావలు తిరుగుతుంటారు, వాళ్ళకి ఏం సపోర్ట్ కాదు. ముఖ్యంగా ఆడవాళ్ళకి ఇంట్లో పెళ్ళైన వాళ్ళకి భర్త సపోర్ట్ ఉండాలా, పెళ్లి కాని వాళ్ళకి ఇంట్లో తల్లిదండ్రి సపోర్ట్ ఉండాలా. నాకు పెళ్ళి అయినాక మా ఆయన సపోర్ట్, తల్లిదండ్రి సపోర్ట్ ఉండాలా.
పేరెంట్స్ సపోర్ట్
నాకు పెళ్ళి అయినాక సపోర్ట్గా నాకు నుండి నన్ను ఇంతవరకు తీసుకొచ్చినాడు. నేను సిల్వర్ బటన్ కూడా రావాలని కోరుకుంటున్నా.
అదే మీ చలవనే, మా మా కృషి మీ చలవ.
అది మీ చలవ, సరేనా? Thank you.
పైన దేవుని ఆశీస్సులు, ముఖ్యంగా మెయిన్ దేవుని ఆశీస్సులు, తర్వాత మీ సెలవ, ఆ తర్వాత మా కృషి, మా కృషి తర్వాత దేవుని ఆశీస్ ఆశీర్వాదం, తర్వాత మీ సెలవ. ఇవన్నీ ఉంటే ఆటోమేటిక్గా ఇలాంటివి ఎన్నో సాధించవచ్చు.
వస్తాయి వస్తాయి. Thank thank you thank you.
ఇవే కాదు చేయాలా,
ఎన్నిసార్లు చెప్పినా తగ్గడం లేదు. కానీ నేను నిజం చెప్పాలంటే చాలా కష్టపడినా, మాటలు కూడా పడినా, ఎప్పుడు ఫోన్ ఇచ్చుంటా ఎప్పుడు వీడియోలు ఇచ్చుంటావని నాకు కూడా చాలా మంది అన్నారు. కానీ నేను ఎక్కడ రోజు ఒక వీడియో, ఒక షార్ట్ వీడియో, ఒక ఫుల్ వీడియో, ఒక లైవ్, రోజు రెండుసార్లు లైవ్లు చేసిన రోజులు కూడా ఉన్నాయి. ఎందుకు? ఒకసారి అడుగు పెట్టినాక సాధించాలా ఏదైనా సరే. అందుకు ఒక ములకంపు ముళ్ళకంపలు ఉంటాయి.
వెళ్ళే దారిలో ములకం ఉంటుంది, ములకం ఉంది అనే వెనకడుగు వేసినామంటే ముందడుగు ఎప్పుడు వేస్తాం చెప్పండి. దాన్ని పక్కకు తీసుకొని మనం ముందడుగు వేసుకుంటే వెళ్ళాలి.
ఇదేనబ్బా కష్టాలు సుఖాలు ఏమో కానీ మెయిన్గా ఈ మనిషి నాకు సపోర్ట్ చేయడం వల్ల నాకు ఇంతవరకు వచ్చినాను.
నేను సపోర్ట్ చేసినా అంటే తన టాలెంట్ని గుర్తించినాను కాబట్టి సపోర్ట్ చేసిన.
డాలర్స్ అంటావా, డాలర్స్ మనకు ఆన్ the way పడతా ఉన్నాయి కొంచెం కొంచెము. మనకు పేమెంట్ వచ్చిన దగ్గర తర్వాత కూడా వీడియో తీస్తాను ఖచ్చితంగా. ఓకేనా? ఓకే, ఇంకా మేము ఉంటాము. నేను ఇది మొత్తము మళ్ళీ చెప్పాలన్నమాట. బాయ్ చెప్తున్నాడు మా ఆయన. బాయ్.
Bye bye, మళ్ళీ కలుద్దాం, మళ్ళీ ఇంకొక వీడియో కలుద్దాం.
ఎక్కువ మళ్ళీ సోది చెప్తే మళ్ళీ మీకు మళ్ళీ కలుద్దాం. మళ్ళీ వీడియో తీస్తలే, ఇది ఎట్లా అప్లై చేసినా ఏంటి సంగతి అది ఇది అని మొత్తం ఒక వీడియో తీస్తా. ఇది మాత్రం మా సంతోషకరమైన Google Pin వచ్చిందని ఒక వీడియో తీసిన. దీనికి సంబంధించిన వీడియో నేను మళ్ళీ చేస్తా, సరేనా? ఒక తమ్నేలు మా బావతో ఎట్ట తీయాలో తమ్నేలు. Google Pin నువ్వు పట్టుకో, ఆ సైడ్ పెట్టు Google Pin, అటు పెట్టు. చాలే ఇంకా మీ యశాలు అంటున్నారులే.
ఇప్పుడు పెట్టి ఇప్పుడు పెట్టి కరెక్ట్గా
చాలే. కాబట్టి వీడియో వీడియో తెచ్చాను, వీడియో తెచ్చంటే ఇంకా చాలే, వీడియో కన్నా ముద్దులు పెడుతుందని ఇంకా పెట్టించుకుంటున్నాడు.
నేను ఎగ్జామ్లో ఫోన్ చేస్తాను.